హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేడు తాజా సమాచారం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ 22వ తారీఖు అండి. సో ఈ వీడియోలో వచ్చేసి 2 నుంచి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటిగా ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. సో 8వ పే కమిషన్ జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చే అవకాశాలు అయితే ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు శాలరీ అనేది బేసిక్ ఇప్పుడు వచ్చేదానికంటే 30 నుంచి 35% పెరగవచ్చు అని చెప్పేసి అంటున్నారు. 2025 నవంబర్లోనూ కమిషన్ ప్రభుత్వం నోటిఫై అయితే చేసింది. రిపోర్ట్ రావడానికి ఇంకా టైం పట్టినా పెరిగిన శాలరీలు, పెన్షన్ 2026 జనవరి నుంచి వర్తింపజేసే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సో కొత్త సంవత్సర కానుకగా అంటున్నారు. సో ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకు దీనిపైన ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. కానీ జనవరి 1 నుంచి కొత్త పే కమిషన్ శాలరీలు అనేది పెరుగుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీంతో ఉద్యోగులకు అదేవిధంగా పెన్షనర్లకు కేంద్రంలో పనిచేసిన వారందరికీ కూడా గుడ్ న్యూస్ రావడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. చిన్న నోటిఫికేషన్ ఇచ్చారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తున్న 1466 మందికి 3 నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలని ఆ శాఖ కంప్యూటర్ ఆపరేటర్ సంఘం వినతి మంత్రి సీతక్కనైతే కోరడం జరిగిందని చెప్తున్నారు. సో మరో అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన అన్ని రకాల పెండింగ్ బిల్లులు ఏక మొత్తంలో చెల్లించాలని Telangana state primary teacher association రాష్ట్ర అధ్యక్షుడు సయ్యద్ షౌకత్ అలీ అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులకు సమస్యలను పట్టించుకోవడం లేదని, సీఎంను కలిసేందుకు అనేక విఫల ప్రయత్నాలు చేస్తున్నారని ఆదివారం హైదరాబాద్లో ఆ సంఘ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన సమావేశంలో 35 తీర్మానాలు అయితే చేశారు. కార్యక్రమంలో సంఘ నేతలు రోహిత్ నాయకులు తదితరులు అయితే పాల్గొన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే రిటైర్డ్ ఉద్యోగి ఉపాధ్యాయులు బకాయిలు అదైతే ప్రభుత్వం ఇప్పటి వరకు చెల్లించలేదని నిరసన ఈ నెల 24 రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయం ఎదుట పెన్షన్ల చేసి రాష్ట్ర శాఖ పిలుపు అయితే ఇవ్వడం జరిగింది. నిరాహార దీక్ష చేపట్టబోతున్నట్లు రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కన్వీనర్ కోహెడ చంద్రమౌళి అయితే ఆదివారం ప్రకటన అయితే చేయడం జరిగిందండి. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వాడకం విపరీతంగా పెరిగిపోతుంది. జెమిని, చాట్జీపీ లాంటి ఏదైతే టూల్స్ ఉన్నాయో అన్ని రంగాల్లో వాడుతున్నారు. నేపథ్యంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇలాంటి ఏఐ టూల్స్ను వాడొద్దని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసింది. వీటి వాడకం చాలా ప్రమాదకరమని, దేశానికి సంబంధించిన రహస్య సమాచారం బయటికి వెళ్తుందని ఆందోళన వ్యక్తం చేసింది. కొందరు అధికారులు ప్రభుత్వానికి సంబంధించి సమాచారాన్ని చాట్జీపీటీ లాంటి ఏఐ టూల్స్ ద్వారా షేర్ చేస్తున్నారని, సో ఇందుకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ఇతర కీలకమైన సమాచారం ఇలాంటి ఏఐ టూల్స్ ద్వారా విదేశాలకు వెళ్తున్నట్లు కేంద్ర మంత్రి జతిన్ ప్రసాద్ రాజ్యసభలో అయితే వెల్లడించడం జరిగింది. వీటిని నియంత్రించేందుకు తాము చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇక నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు చాట్జీపీటీ, ఇతర ఏఐ టూల్స్ను వాడకూడదు అంటూ ఆదేశాలు అయితే జారీ చేసినట్లు పేర్కొనడం జరిగిందనమాట. ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్ అండి. ఇక్కడ వచ్చేసి పెరిగిన ధరలకు అనుగుణంగా ఉద్యోగుల పెన్షన్లు ప్రతి 6 నెలలకు ఒకసారి కరువు భత్యం అనగా డిఏ అనేది ప్రకటిస్తారనమాట.
సో ఇందులో వచ్చేసి పిఆర్సీ ఆలస్యమైన వారిని ఆదుకునేందుకు డిఏ మాత్రమే అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇక జనవరిలో వినియోగదారుల సూచి ప్రతిపాదికన, మార్చిలో జూలై ధరల సూచి ప్రకారం సెప్టెంబర్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం అంటే తన ఉద్యోగులు పెన్షన్లకు క్రమం తప్పకుండా డిఎల్ అనేది ప్రకటిస్తూ ఉంటుంది. కోవిడ్ సమయంలోనూ మిగతా 4 దశాబ్దాలు డిఎల్ మంజూరు కేంద్రం ఆలస్యం చేసిన దాఖలు లేవు. కాబట్టి పలు రాష్ట్రాల్లో ప్రభుత్వ సైతం కేంద్రం ప్రకటించిన వెంటనే కూడా ఉద్యోగులు అంటే డిఏ అనేది మంజూరు చేస్తూ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా ఇక రాష్ట్ర విభజన ముందు తర్వాత కూడా ఉద్యోగులు పెన్షన్లకు డిఏ ఎప్పుడు మంజూరు చేయాలనే విషయంపై నిర్దిష్టమైన పాలసీ కూడా ఏం లేదు. అయితే ఇక్కడ కారణంగా రెండు తెలుగు రాష్ట్రాలు డిఏ ప్రకటించడం ఒక కానుక పాలకుల దయగా మారిపోయిందనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం కొలుదీరిన నాటికి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 3 డిఏలు. సో ఇలా కలుపుకున్నట్లయితే ఇప్పుడు దాదాపుగా 5 నుంచి 6 డిఏలు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇటీవల కాలంలో 2 డిఏలు ఒక డిఏని అయితే రిలీజ్ చేశారు. ఇంకో మరొక డిఏ 6 నెలల తర్వాత అంటే ఇప్పుడు దాదాపు డిసెంబర్ అయితే వచ్చింది, ఒక డిఏ ఉంది. సో ఇక దీంతో పాటు ఒక డిఏ కంటే ముందు పిఆర్సీ అనేది కమిషన్ ఏర్పాటు చేసి దాంతోపాటు రిపోర్టింగ్ చాలా పెండింగ్ పనులు అయితే ఉన్నాయి. దాంతోపాటు పెండింగ్ బకాయిలు కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే కోరుతున్నాయి. చూడాలి మరి ప్రభుత్వం నుంచి ఇటీవల కాలంలో ఏదైతే క్యాబినెట్ భేటీ, ఇక మంత్రులకు సంబంధించి మార్పు, దాంతోపాటు అసెంబ్లీ శీతాకాల సమావేశాలు అయితే త్వరలోనే ఉండబోతున్నాయి. ఇవన్నీ దృష్ట్యా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి.